జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు కానీ కొన్ని కొన్ని ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు పార్టీకి సంబంధించి కానీ, ఇప్పుడు రాష్ట్రంలో ప్రత్యర్థుల మీద ఆయన చేసే పోరాటానికి సంబంధించి కానీ కాస్తంత విమర్శల పాలైతే అవుతున్నాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే బయటికి వెళ్లకుండా, ఎలాంటి యాజిటేషన్స్ చేయకుండా, అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా బయటే ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో మాట్లాడడం, అంటే కొన్ని కొన్ని సలహాలు, ఇలాంటి సలహాలు ఓకే ఆయనకి ఆయన తీసుకుంటున్నాయా, ఎవరినైనా అడిగి తీసుకుంటున్నా, ఎవరైనా ఇస్తున్నారా, లేదు లేదు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదు మనకు హోదా ఇస్తేనే అందులో అడుగు పెడదాం అసెంబ్లీలో, ఇలాంటివి. ఎందుకంటే ఇలాంటి సలహాల వల్ల కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటారు. మొన్న బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. ఇప్పుడు అక్కడ గనక సభలో సైకోగాడు అనే పదం వాడినప్పుడు ఖచ్చితంగా వైసీపీ సభ్యులు ఉండుంటే అక్కడ వాళ్ళు చేసే ఆందోళన కానీ, ఆ పదాన్ని రికార్డుని తొలగించాలి అని చెప్పి వాళ్ళు చేసే డిమాండ్లు కానీ ఖచ్చితంగా ప్రజల్లోకి బలంగా వెళ్ళుండేవి. అప్పుడు కనుక అధికార పక్షం సైలెంట్గా ఉండుంటే అధికార పక్షం మీద పూర్తి వ్యతిరేకత అయితే ఖచ్చితంగా వస్తుంది. అసలు పట్టించుకోలేదు, 11 మంది సభ్యులే ఉన్నారు కాబట్టి వాళ్ళని తొక్కేస్తున్నారు, వాళ్ళకి కనీసం సమయం ఇవ్వట్లేదు అనే సింపతి ఇప్పుడు ఏ రాజకీయాల్లోనైనా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా చాలా వరకు సింపతి రాజకీయాలతోనే నెగ్గుకొచ్చిన వాళ్ళే చాలామంది. ఒక రకంగా వ్యతిరేకత ఎంతైతే ఉంటుందో, ఇప్పుడు Jagan గెలవడానికి కారణం ఏంటి? రాజన్న బిడ్డగా ఒక అవకాశం ఇవ్వాలి అని అనుకున్నారు. ఆయన చాలా కష్టపడుతున్నాడు, 2014లో 67 సీట్లకే పరిమితం అయ్యాడు. ఖచ్చితంగా ఆయనకు మళ్ళీ అవకాశం ఇవ్వాలని ప్రజలు అనుకున్నారు. జైల్లో ఉండొచ్చాడు, ఎంత కష్టపడుతున్నాడు బిడ్డ, ఒకసారి ఒక ఛాన్స్ ఇవ్వాలని అనుకున్నారు. మిగిలిన కారణాలు 1.25 లక్ష ఉండొచ్చు, అవి పక్కన పెడదాం. కాకపోతే ప్రజల్లో ఒక సింపతి గెయిన్ అన్నప్పుడు ఆ నాయకుడు ఖచ్చితంగా అధికారంలోకి వస్తాడు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎందుకు అధికారంలోకి వచ్చాడు? ఆయన అక్కడ జైల్లో పెట్టారు, ఆయన చిత్రహింసలు అనుభవించాడు, అదే ఒక సింపతి గెయిన్ అయింది అక్కడ. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అంతే. మొన్న కూడా Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టిన తర్వాత ఒక్కసారిగా ఒక ప్రజల్లో ఒక మార్పు అయితే వచ్చేసింది. నారా Lokesh గారు ఢిల్లీలో కూర్చోవడం, అదే టైంలో సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి, రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి Pawan కళ్యాణ్ పొత్తు పెట్టుకుంటున్నానని ప్రకటించడం, ఇదంతా కొంత ఒక వర్గాన్ని అయితే కంప్లీట్గా తమ వైపుకు తిప్పుకోగలిగింది. ఇది కూడా ఇప్పుడు ఇదంతా Jagan కి తెలియంది కాదు, వైసీపీ నాయకులకు తెలియంది కాదు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో రాంగ్ స్టెప్ వేస్తున్నారా, కొన్ని కొన్ని విషయాల్లో వెనకడుగు వేస్తున్నారా అనేది ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు అంతా రెడీ చేసేసి ఇప్పుడు ఈ సంవత్సరం వదిలేయాలి, ఆయన ఇప్పుడు యూకే వెళ్ళిపోతారు, వచ్చిన తర్వాత మళ్ళీ మొదలవుతాయి. అది కూడా మళ్ళీ ఈ లోపల ఈ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు ఇవన్నీ జరుగుతాయి. ఇంకా 2026 మళ్ళీ ఎప్పుడో మార్చి తర్వాత, ఇంకా అంటే దాదాపు ఇప్పుడు ఒక 6 నెలల గ్యాప్ వచ్చేస్తుంది. ఎలాంటి యాజిటేషన్స్ ఉండవు, ప్రజల్లోకి వెళ్ళరు. కాకపోతే ఈ లోపల ఆ డిజిటల్ యాప్ అని పెట్టడం, ఆ డిజిటల్ యాప్లో అందరూ వాళ్ళ కంప్లైంట్లు ఏమైనా ఉంటే చేయడం. ఏంటి అసలు ఈ డిజిటల్ యాప్ ఎవరికి ఉపయోగం? ఆ సలహా ఇచ్చింది ఎవరో కూడా అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక కంప్లైంట్ చేసి ఫర్ సపోజ్ ఎవరికైనా ఒక కార్యకర్తకి తనకు న్యాయం జరగాలంటే 4 ఏళ్ళు ఆగాలి. ఇప్పుడు ఇమీడియట్గా అందులో కంప్లైంట్ చేసిన వెంటనే దాన్ని తీసుకొని ఆ సంబంధిత నియోజకవర్గ నాయకుడు ఎవరో ఇల్లు అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండరు. 2.0 Jagan 2.0 వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేస్తారట. అప్పటి వరకు ఈ కంప్లైంట్లన్నీ స్టోర్ చేసుకుంటారు డిజిటల్ లైబ్రరీలో. ఈ 3.5 ఏళ్ళు కుప్పలు తెప్పల కింద కొన్ని లక్షల కోట్ల కంప్లైంట్లు వస్తాయి, నో డౌట్. అందులో ఒకళ్ళే పెట్టినోళ్ళే 10 మంది 20 మంది కంప్లైంట్లు పెడతానే ఉంటారు, అక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది. సో ఇలాంటి సలహాలు అంటే కంప్లైంట్ ఇచ్చి ఏళ్ల తరబడి ఎదురు చూడడం దాని పరిష్కారం కోసం అంటే అంత పేషెన్సీ ఉంటుందా? మరి ఎవరు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి సలహాలు అనేది ఒక చర్చ.